Hey guys, welcome back to the new video. This your R X ari forty six. So guys, ఈరోజు కంటెంట్ ఏంటంటే christmas కదా, December twenty fifth. So Christmas special కోసం ఈరోజు నేను Santa getup అయిపోతున్నా. So public review and church కాడికి వెళ్దాం పబ్లిక్లో, అండ్ ఈవెన్ ఆర్ఎక్స్ కూడా రైడ్ చేద్దాం, చూద్దాం ఎలా వస్తుంది output. Let's see, come on guys. So guys, మన Santa getup అయితే రెడీ ఉంది. సో ఇప్పుడైతే మనం వేసుకుందాం, చూద్దాం, వేసుకుని చూపిస్తే ఎలా ఉందో.
అమ్మో, ఈ గడ్డమేంట్రా ఎంత ఉంది Santa తాత. Hi childrens, happy Christmas. Hey hi guys, ఎలా ఉందో చూడండి. హ్యాపీ christmas. ఒక రైడ్ వెళ్ళేసి వద్దాం. హాయ్ గాయస్, ఇక్కడైతే ఆ చిల్డ్రన్స్కి అయితే ఫుల్ ఖుషి అయిపోయింది. ఆ హ్యాపీనెస్ కోసం నేను సాటిస్ఫైడ్. ఈ ఒక గెటప్ వేసినందుకు క్రేజీ ఫీల్ అయింది నాకైతే. సో గైస్, నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా కదా ఇలా రోడ్ షో. సో నాకైతే ఫుల్ ఒకవైపు టెన్షన్ టెన్షన్గా ఉన్నా, ఇంకోవైపు అయితే చాలా హ్యాపీగా ఉంది. అందరి హ్యాపీనెస్ చూస్తుంటే నేనైతే ఫుల్ మస్తు ఫీల్ అయినా. Thank you support guys. Hey hi, happy Christmas, bye. One chocolate తీసుకో తీసుకో. హ్యాపీ christmas. నీకు చాక్లెట్ కావాలా? సరే ఆగు, తీసుకో. Happy Christmas. Come come, రా రా, తీసుకోరా. Check chocolate. Happy Christmas. చూడండి గైస్, అక్కడ వాళ్ళ హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్. ఈ అబ్బాయి అయితే అసలు తీసుకోవడానికి భయపడ్డాడు, చిన్నపిల్లడు కదా, తెలీదు. సో మళ్ళీ కన్విన్స్ చేసి లాస్ట్కి అయితే చాక్లెట్ ఇవ్వడం కుదిరింది. వాళ్ళ డాడీకి ఇచ్చాము, వాళ్ళు తీసుకున్నారు. బట్ హ్యాపీనెస్ అయితే క్రేజీ ఉండే గైస్. ఇలా రోడ్ షో చేయడం నచ్చింది నాకైతే. అన్కంఫర్టబుల్ ఉన్నా కూడా ఆ వాళ్ళ హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఇష్టమైంది.
సో గైస్, ఇంతవరకు రోడ్ షో చూసారు కదా. ఇప్పుడు మనం మాల్ ఆఫీస్ అంటే నా బ్యాక్గ్రౌండ్లో మాల్ ఉంది కదా అక్కడ. సో మాల్లోకి ఇలా Santa getup, ఈరోజు ఈ Santa గెటప్తో మనము అక్కడ ఇలా మనకి ఎంట్రీ ఇస్తారా లేదా అనేది వెళ్ళి చూద్దాం. రాండా, వాళ్ళు మనకి అలో చేస్తారా లేదా అని మనం వెళ్ళి చెక్ చేద్దాం. Come on. Happy Christmas sir, happy Christmas, happy Christmas, happy Christmas. Hi bye. Ice cream. Yes, come. Okay, done. Okay, happy Christmas to all again. Hi, happy Christmas.
Merry Christmas.
Happy Christmas. Thank you. Hi sir, happy Christmas.
Thank you, thank you.
Happy Christmas. Happy Christmas. Hi, happy Christmas. Happy Christmas. Happy Christmas. Happy. ఇస్తాను. Hi, happy Christmas.
Thank you, thank you.
Happy Christmas.
Thank you.
Happy Christmas. Second ಕೊಡಲ್ಲ.
Second, second ಕೊಡು ಅಲ್ಲಿ. Second ಕೊಡು.
Yeah.
Second.
Chocolate.
తీసుకోవాలా chocolate?
On భయ బిజా, I want to click photo with you.
Yeah.
One second,
Okay.
second, second. Okay, thank you, thank you, thank you, bye.
Okay, happy Christmas. Bye. So guys, police వారికి కూడా ఇచ్చి చూద్దాం, వాళ్ళు ఏమైనా ఇస్తారో లేదో చూద్దాం. మేబీ ఇస్తారు అనుకుంటున్నా. Sir, merry Christmas sir.
Thank you.
Merry Christmas. Thank you sir. So guys, మనతో అయితే అలో చేశారు, ఎవరేం ఆపలేదు, మనం వెళ్తున్నాం. <laughs> సో ప్రజెంట్ అయితే మనల్ని ఎవరు ఆపలేదు. So it's nice. రాండి గైస్, ఇంకా పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం. మేబీ లోపల ఏమైనా పర్మిషన్ ఉందో లేదో తెలియదు. సో లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
Hi, Merry Christmas.
ఏం మేము చెప్పినారు అవన్నీ.
Hi,
ಒಂದ್ ನಿಮಿಷ ವೇಟ್ ಮಾಡಿ, ಆ ಗಾ- ಗಾಡಿ ಒಂದ್ ಒಂದ್ ನಿಮಿಷ ವೇಟ್ ಮಾಡಿ, ಒಂದೇ ನಿಮಿಷ. Happy Christmas sir.
happy Christmas. So guys, మనల్ని అయితే అలో చేయలేదు. సో వాళ్ళు పంపించేస్తున్నారు. సో మనమైతే వెళ్ళిపోతున్నాం. మాల్ లోపలికి వెళ్ళడానికి అయితే కాలేదు. So will try better luck next time. Merry Christmas.
Merry Christmas.
Merry Christmas sir. Merry Christmas ma'am. Hi, merry Christmas. Merry Christmas. యాడికి? Hi, merry Christmas. Merry Christmas. Merry Christmas. Come, all will get take photo. Hi, merry Christmas. Wish them all.
Merry Christmas.
ಜೋರಾಗಿ ಮೆರಿ christmas ಹೇಳಿ ಎಲ್ಲರೂ. Merry Christmas.
Merry Christmas.
Bye. ಏಯ್ ಇಡ್ರಾ ಬಾರ. Hi, merry Christmas. Merry Christmas. Merry Christmas. Merry Christmas. Today night. Merry Christmas. Definitely I will come bro.
So guys, video మొత్తం చూసారు కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకోసం చేస్తూనే ఉంటా. సో సపోర్ట్ చేయండి guys, and like, share, subscribe. Thank you guys. See you in next video. Bye bye. Bye.